మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఒక్కోసారి టైం అంటే ఇదే కదా. వీడియో వాయిస్ అంతా ఇచ్చేసాను. ఇచ్చేసాక ఇంకొక చిన్న బిట్ యాడ్ చేసి వాయిస్ చూసేటప్పటికి నా యొక్క మైక్ ఆన్ చేశాను అనుకున్నా, కానీ మైక్ ఆన్ చేయలేదన్నమాట. ఇదే కదా తలరాత అంటే. మనం ఏదో అనుకుంటాము, ఇంకేదో అయిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఈవినింగ్ కోసం చేస్తున్నాను ఈ యొక్క దోశ. చాలా బాగుంటుంది, ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు మనం మార్నింగ్ దోశ వేసుకోవాలంటే ఏంటి, నైట్ మనం ఈవినింగ్ నానబెట్టేసుకొని నైట్ మిక్సీ పట్టేసుకొని పొద్దున్న దోశలు వేసుకుంటాం కదా. కానీ ఇప్పుడు నేను చేసేటువంటి దోశ నైట్ కోసం అనమాట. దోశ అంటే 7 o'clock తినడం కోసం దోశ. అందుకోసం నేను ఇప్పుడు 11 o'clock అవుతుంది, మధ్యాహ్నం 11 అవుతుంది. ఈ 11కి నేనైతే ఈ యొక్క దోశ కోసం అయితే ఈ యొక్క బ్యాటర్ అయితే తయారు చేసుకుంటున్నాను. అప్పటికప్పుడే చేసుకోవచ్చు, మనం తినేటప్పటికి మంచిగా పిండి పొలుస్తుంది. మీకు డౌట్ రావచ్చు, ఏందాక నానబెట్టుకోకుండా కూడా మిక్సీ పట్టుకుంటే దోశకి మంచిగా పిండి పులుస్తుందా, ఎప్పుడు వినలేదు అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా మీరు చూసి షాక్ అవుతారు. ఇక్కడ నేనైతే రాగులు, నార్మల్ రాగులు కాదు ఇవి, నేను రాగులని మొలకలుగా చేసుకున్నాను. ఆ యొక్క రాగి మొలకలతోటి దోశ వేస్తున్నాను. ఈ యొక్క రాగులు అయితే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. రాగులు తర్వాత 3 రాగులు తీసుకున్నాను, ఒకటి వచ్చేసి బియ్యం తీసుకున్నాను. అప్పుడు 4 అయిపోతాయి కదా. ఆ యొక్క 4కి ఇక్కడ నేను ఏంటి 1.5 కప్పు బియ్యం తీసుకుంటున్నాను, సారీ మినపప్పు తీసుకుంటున్నాను. 1.5 కప్పు మినపప్పు తీసుకుని 1 కప్పు బియ్యం తీసుకుని ఇవి రెండింటిని మాత్రమే కడుగుతున్నాను. రాగులను కడగట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు కడగట్లేదు అక్క, కడిగే చేస్తావు కదా ఏదైనా అంటారా? కడిగే చేస్తాను. రాగులు నేను ఆల్రెడీ కడిగేసుకొని మంచిగా స్ప్రౌట్స్ చేసుకొని ఆరబెట్టేసుకున్నాను కదా. ఇంకా మళ్ళీ వాటిని కడగాల్సింది ఏమీ లేదు. ఒకవేళ స్ప్రౌట్స్ని కడిగామనుకోండి, ఎండబెట్టిన స్ప్రౌట్స్ని, పచ్చిగా ఉన్న స్ప్రౌట్స్ని కడుక్కోవచ్చు. కానీ ఇవి ఎండిపోయినాయి కదా స్ప్రౌట్స్, ఆ స్ప్రౌట్ పైన వచ్చిన మొలక ఉంటుంది కదా, మనం కడిగినట్లయితే ఆ మొలక వాటర్లో వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి. అందుకని దాన్ని కడగకుండా మిక్సీ పట్టేసుకున్నాను డైరెక్ట్. ఫస్ట్ రాగులను మిక్సీ పట్టుకోవాలి, తర్వాత మినపప్పు బియ్యం వేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి వేసామనుకోండి రాగులు దంగవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాగులు సన్నగా ఉంటాయి కదా, వాటిని సపరేట్గా మిక్సీ పట్టేసుకుని తర్వాత మిగిలినవి సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ రాగులు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మినపప్పు బియ్యం నానబెట్టుకున్నాను కదా, దాన్ని కూడా కొంచెం వేసేసుకుని ఒకసారి తిప్పేసి తర్వాత వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ వాటర్ వేస్తే మనకి మొత్తం టైట్ అయిపోతుంది అనమాట. అందుకోసం అలా వేసేసి ఒక 2-3 సార్లు తిప్పేసి దోశ పిండి బ్యాటర్ చూసారా, ఈ విధంగానైతే మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తగానే మిక్సీ అవుతుంది, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు.
ఒక 2 నిమిషాలు ఎక్స్ట్రా మిక్సీ పట్టేసి అది మిక్సీ అయిపోతుంది. తర్వాత ఇంకొక వాయి కూడా మిగిలినటువంటి మినపప్పు బియ్యం ఉంది కదా, దాన్ని కూడా వేసేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, మనము నైట్ నానబెట్టేసి మిక్సీ పట్టేస్తాం కదా, ఒకవేళ మనం 7 o'clockకి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి ఈవినింగ్, మళ్ళీ మార్నింగ్ 7 o'clock వరకు అంటే 12 అవర్స్ పిండి పర్మెంటెడ్ అవుతుంది కాబట్టి దోశ పిండి మంచిగా పులుస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు 11 o'clockకి స్టార్ట్ చేసావంటే 12 వరకు మిక్సీ పట్టడం అంతా ప్రాసెస్ అయిపోతుంది కదా. 12కి స్టార్ట్ అయితే 7 వరకు పిండి పులుస్తుందా అని డౌట్ రావచ్చు. నేను మీకు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా పులుస్తుందో. ఇంక ఇది ఎండాకాలం కాబట్టి ఇంకా అసలు డౌటే లేదు. వర్షాకాలం చలికాలం అంటే కొంచెం భయం అనిపిస్తుంది, ఆ భయం కూడా ఏమీ లేదు. పిండి తొందరగా పులవాలంటే ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, మన పిండి మిక్సీ పట్టుకున్నప్పుడు అది పెట్టుకునేటువంటి ప్లేస్ డార్క్గా ఉండాలి, వేడిగా ఉంటే పర్మెంటెడ్ అవ్వడానికి తొందరగా ఛాన్సెస్ ఉంటుంది అనమాట. మరి మిక్సీ పట్టుకున్నటువంటి 2 వాయిల పిండిని గిన్నెలో వేసేసి మంచిగా కలిపేసుకుని దాన్ని ఇంకొక గిన్నెలో పెట్టుకున్నాను చూసారా. ఆ గిన్నెని తీసుకుపోయి దానికంటే కొంచెం పెద్ద గిన్నెలో పెట్టేసి దానిపైనకెళ్ళి మూత పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్నాక ఇప్పుడైతే టైం 5 o'clock అవుతుంది ఈవినింగ్. మనం మిక్సీ పట్టుకుని 11:30 12 అయిపోయింది మనం అంతా మిక్సీ పట్టేసుకొని దీంట్లో మార్చుకునేసరికి. ఇప్పుడైతే టైం 5 o'clock అవుతుంది. 5 o'clock వరకు పిండి చూసారు ఎంత మంచి పులిసిపోయి మొత్తం బయటకి పొంగిపోయింది. చూసారు ఎంత మంచిగా ఇలా ఉందో. నేను యాక్చువల్గా 4 o'clock 3 o'clock చూసా పిండి మంచిగా పులిసింది. సరే ఇంకో గంట సేపు అయ్యాక అనుకున్నా, మర్చిపోయాను. పైనకి మొక్కల దగ్గరికి వెళ్ళే ముందు సడన్ గా గుర్తుకొచ్చిందంటే యూట్యూబ్లో వీడియో చూస్తుంటే దోశ పిండి పొంగిపోయింది ఇలా అని చూపించింది అనమాట. అప్పుడు గుర్తుకొచ్చింది, నేను రాగి పిండిని నానబెట్టుకున్నాను కదా ఒకవేళ పులిసిపోతే అనేసి చూసరికి ఇలా పులిసిపోయింది. తర్వాత మన గిన్నెకున్నంత కిందికి అనేసి మంచిగా దానిపైన మూతని కూడా దాన్ని మూతకున్నటువంటి పిండి కూడా దానిలో అనేసి నీట్గా మూత పెట్టేసుకున్నాం అనుకోండి. మూత ఇట్లా కడిగేసుకొని మళ్ళీ ఇంకా పులిసిన భయం లేదు. ఒకసారి పులిసిందంటే ఇంకా మళ్ళీ పులవదనమాట. అది ఒకసారి పొంగొచ్చిన తర్వాత దాన్ని మనం మిక్స్ దాన్ని డిస్టర్బ్ చేస్తాం కదా, ఇంకేమీ కాదు. తర్వాత మళ్ళీ 7:30కి అలా దోశనైతే వేసేసుకున్నాము. ఈ యొక్క దోశ పిండి బ్యాటర్ చూసారా ఎంత ఫ్లఫీగా ఉంది. ఇంకా నేను ఏం వాటర్ మిక్స్ చేయలేదు. దీనికి ఇంకోటి గుర్తుంచుకొని, బాగా పల్చగా ఉండి దోశ మంచిగా రాదు. మరి నార్మల్ దోశ పిండి బ్యాటర్ కంటే ఇంకా కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు. తర్వాత పెంక పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఉల్లిగడ్డతో మంచిగా రుద్దేసుకున్నాను. మనం ఉప్పు వేసి కలుపుకున్న దోశ పిండి బ్యాటర్ మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ అంతా మిక్స్ అవ్వాలి. తర్వాత ఈ ప్యాన్కి మనం ఉల్లిగడ్డ వేసేసి ఆయిల్ మంచిగా రుద్దేసి దోశ పిండిని ఆ యొక్క ప్యాన్ పైన వేసి మంచి సర్కిల్గా దోశ వేసుకొని చుట్టూ కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, దోశ మంచిగా వెళ్తుంది. ఈ యొక్క దోశకి బ్యాటర్ పల్లి చట్నీ అయినా బాగుంటుంది. ఇంకా పల్లి చట్నీ కంటే ఇంకా కొంచెం హెల్దీగా ఉండేటువంటిది కావాలి అనుకుంటే మన కరివేపాకు పౌడర్ కానీ, మునగాకు పౌడర్ కానీ, లేదంటే ఎల్లిపాయ కారం ఉంటుంది కదా అది కానీ, లేదంటే పల్లీల పౌడర్ ఉంటుంది అది కానీ వేసుకొని దానిపైన కొంచెం చీజ్ కానీ లేదంటే ఆనియన్స్ కానీ సన్నగా చాప్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఈ యొక్క దోశ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అలా చేస్తాను ఒక్కొక్కసారి. ఇంకొకసారి ఇంకా హెల్దీ కావాలంటే నల్లేరు ఉంది కదా మన దగ్గర, నల్లేరు టమాటా పచ్చడి నిల్వ పచ్చడి చేస్తాను కదా అది కానీ, లేదంటే పుదీనా నిల్వ పచ్చడి చేస్తాను, పుదీనా టమాటా నిల్వ పచ్చడి అది కానీ వేసేసి చేస్తాను.
అది చేయాలంటే ఏంటంటే మనం దోశ ఫస్ట్ వేసుకుంటాం కదా, ఆ దోశ వేసిన తర్వాత ఈ యొక్క పేస్ట్ మొత్తం దోశ పైన స్ప్రెడ్ చేసేసి సన్నగా చాప్ చేసినటువంటి ఆనియన్స్ కావచ్చు, క్యారెట్, కొత్తిమీర కావచ్చు వేసేసి పైనుండి కొంచెం చీజ్ వేసుకున్నాం అనుకోండి, దోశ సూపర్గా ఉంటుంది. ఒక రెండు దోశలు తిన్నా కానీ కడుపు నిండుగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచి మంచి ఎనర్జీ కూడా. ఈ ఎండాకాలంలో మన బాడీకి చలవ చేసేటువంటి ఆహారాన్ని తిన్నామనుకోండి, కొంచెం ఎండ తాకిడి నుండి కొంచెం తగ్గించుకున్న వాళ్ళం అవుతుంది. ఈ యొక్క రాగులతో రాగి జావ చేసుకొని తాగుతూ ఉంటారు కదా, రాగి జావ తాగని వాళ్ళకి ఇలా రాగి దోశలు వేసియండి, సూపర్గా ఉంటుంది. మేమైతే రాగి జావ కంటే రాగి దోశలు ఇష్టంగా తింటాం. పిల్లలైతే రాగి దోశలు మంచిగా ఇష్టంగా తింటారు. వీటిని కొంచెం ప్యాన్ కేక్ లాగా వేసినా సూపర్గా ఉంటుంది. ప్యాన్ కేక్ లాగా వేసి దానిపైన పిజ్జా సాస్ లాంటివి అలాంటివి ఏమన్నా మనం ఇంట్లో తయారు చేసుకుని పిజ్జా సాస్ పెట్టుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. పిజ్జా సాస్ కూడా ఇంట్లో చేసుకోవచ్చు.